నమస్తే ఫ్రెండ్స్, నేను ఉషా. ఎలా ఉన్నారు? ఇవాళ పండగ షాపింగ్ అయితే పిల్లల కోసం చేశానండి. ఏమేం డ్రెస్సులు తీసుకొచ్చాను, ఎంత కాస్ట్ పడిందో మీకు చెప్పేస్తాను. బట్టలు కొనడం రాకపోతే బొక్క బోర్లా పడతానండి నిజంగా. వాళ్ళు చెప్పిన రేట్ ఎంతో తెలుసా ఈ డ్రెస్సు అన్నట్టు మా అమ్మాయి లాంగ్ ఫ్రాక్ అడిగింది. నాకైతే కాటన్వి తీసుకొద్దామని ఉన్నా కూడా తన మనసు కష్టపెట్టడం ఇష్టం లేక నేనైతే ఇవైతే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి వాళ్ళు చెప్పిన రేటు రెండు వేల నాలుగు వందలు అండి ఒక్క డ్రెస్సు. దీన్ని ఎంత కొనుంటే బాగుండేది ఈలోపు మీరు కామెంట్ చేయొచ్చుగా. సర్లే నేనే చెప్పేస్తానండి. అయితే దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు చెప్పారు కదా, నేను ఒక రెండు వందలు మూడు వందలు తగ్గించి అడిగితే బాగుంటుందేమో ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి రెండు నిమిషాలు ఆలోచించానండి. కానీ నా బడ్జెట్ ఒక వెయ్యి పదకొండు వందలు ఈ ఈ అమౌంట్లోపే డ్రెస్ కొనాలని నేను ఇంటికాడే ఫిక్స్ అయ్యాను కాబట్టి ఇస్తే ఇచ్చారు లేకపోతే లేదులే, డ్రెస్ కూడా నాకు అంత ఇదిగా ఏం లేదని చెప్పి నేను ఎనిమిది వందలకైతే అడిగాను. వాళ్ళు పదిహేను వందలకైతే వచ్చారు. ఏంది రెండు వేల నాలుగు వందల నుంచి పదిహేను వందలకా, ఇంత ఎనిమిది వందలు తగ్గించారా? అయినా సరే పదిహేను వందలు పెట్టడం కూడా నాకు ఇష్టం లేదండి. సరే నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తాను, ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు, రెండే రెండు మాటలు, ఇంకా నాంచుడు బేరాలు నాకు ఇష్టం లేదని చెప్తే పన్నెండు వందలు ఇమ్మని చెప్పాడు. ఒరే ఇంకో మూడు వందలు తగ్గించాడే, ఇదేదో భలే ఉందని చెప్పి ఇంకెనిమిది వందలకి ఇమ్మన్నాను. కాదు కూడదని చెప్పి పన్నెండు వందలు గట్టి కూర్చున్నాడు. ఇంకా అట్లేదు ఇట్లేదు ఒక రెండే రెండు మాటలు అని చెప్పి ఇంకా వెయ్యి రూపాయలకి అయితే ఇస్తే ఇవ్వు లేకపోతే లేదు ఇంక నాకు వెళ్ళిపోతున్నానని చెప్తే సరే నేను తీసుకోనండి తీసుకోండి అని చెప్పి ఇచ్చేసాడు అనమాట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏందో తెలుసా, బట్టలు కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పది రూపాయలు చెప్తే మనం ఐదు రూపాయలకి అడగాలన్నమాట. అంటే ఇంకా సగానికన్నా తక్కువ అడిగితే ఇంకా బెటరు. మరి ఎక్కడ నా రెండు వేల నాలుగు వందలు, ఎక్కడ వెయ్యి రూపాయలు? రెండు వేల నాలుగు వందలు చెప్పిన డ్రెస్సు వెయ్యి రూపాయలకి వచ్చింది. సర్లేండి ఆ విషయం పక్కన పెడదాం. ఈ డ్రెస్ వచ్చేసి మా డాలీ కోసం తీసుకున్నాను. తనకి లాంగ్ ఫ్రాకులు అట్లా సూట్ కావు, ప్లస్ తనకి ఇష్టం కూడా ఉండదు, గుచ్చుకుంటుంది అని చెప్పి వేసుకోదనమాట. ఇంత కొన్ ఇంతకుముందు కొన్నవి కూడా అలాగే పడున్నాయండి బీరువాలో. సరే పండగ కాబట్టి ఇంకా దాన్ని బాధపడుతుందని చెప్పి ఏదో ఒకటి అని చెప్పి తీసుకున్నాను. ఇది మాత్రం కలర్ఫుల్గా లేకపోయినా కంఫర్ట్గా ఉంటుందండి, వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, మెత్తగా ఎంత బాగుందో డ్రెస్ సూపర్ అనమాట. తర్వాత ఈ రోజు వరకు అని చెప్పి ఈ టాప్ అయితే తీసుకున్నాను. ఈ టాప్ కూడా సింగిల్ టాప్ వెళ్ళండి, ఇంకా ప్యాంటు చున్ని తీసుకోవాలి దీనికి, రెడ్ చున్నీ రెడ్ ప్యాంటు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వాళ్ళిద్దరు కొనేసాను కదా, మా వాడికి కొనపోతే ఇంకా మామూలుగా ఉండదండోయ్, ఇంట్లో కూడా రానండి మా వాడు. అందుకని చెప్పి రెండు షర్ట్స్ అయితే తీసుకున్నాను. ఇంతకుముందు తీసుకున్న రెండు జీన్స్ ప్యాంట్లు అయితే ఉన్నాయండి, వాటి కిందకి రెండు షర్ట్స్ అయితే తీసుకొచ్చాను. ఇది ఒకటి వచ్చేసి నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, తొమ్మిది వందలు, ఈ రెండు కలిపి అలా అయిపోయిందనమాట ఇవాళ మా షాపింగ్. మరి వీటిలో మీకు ఏది నచ్చింది, రేటు మీకు పర్వాలేదనిపించిందా కామెంట్ చేయండి, బాగుందో లేదో కూడా చెప్పండి. మరి ఉంటానండి, బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.